ముసల్దానా వేడి వేడి ఉప్మా వేసుకొని తింటానవా?
గాబరైతుంది.
గాబరైతే రాత్రి అన్నా ఉన్నది సలన్నా అదేసుకొని తింటూ వేడి వేడి ఉప్మా అయితే నీకు. ఇగో అన్నం,
లేం కూర లేదా, ఎట్ట తినాలే?
నిమ్మకాయ తొక్క ఎత్తావు.
గాబరైతుంది, సలన్నం తినమంటాను.
ఇగో తిను. ఇక
ఈ పాసిపోయిన అన్నం తినమంటే ఎట్లా తినాలి?
అన్ని వంకలు చేస్తాను, తిను, ఏం కాదు.
నా బరబర మండుతాంది కాదు, ఇదంతా మండుతుంది, ఎట్లా తినాలి?
తాజా తాజా అయితే మండాయి. ఓ ముసలానా, మహారాణి లెక్క సోఫాల పన్నావు, లే లేచి బయట కూర్చున్నా కూసావా? ఈ చీర ఏం తీసినావు?
వారానికి పోతాను బిడ్డ.
కొత్త చీర ఎందుకు? పెళ్లి పోతాను ఏమన్నా? అక్కడ మసిగుడ్డున్నది కట్టుకోపో. అమ్మో వీళ్ళు ఫోన్ చేస్తాను ఇప్పుడు, ఏమంటారు చూద్దాం. హలో
హలో,
అక్క బాగున్నారా?
బాగున్నావు. నేను నువ్వు చెల్లె వస్తానమే ఇంటికి.
ఎందుకు సడన్గా?
ఇక బాబుమని చూస్తామే.
సరే సరే రండి రండి.
సరే,
వీళ్ళకి పని లేదు పాట లేదు, ఇప్పుడు వస్తానంటే లేండి. ఇప్పుడు మళ్ళీ ముసలమ్మని మంచిగా చూసుకోవాలి వాళ్ళ ముందు. రేపు నీ మనవరాలు అత్తాలు, వాళ్ళ ముందు నోరు తెరిచినావు అనుకో బుక్కడు బువ్వ కూడా పెట్టా.
సరే సరే, నువ్వు చెప్పినట్టే వింటా.
బాగున్నారానే?
బాగున్నా, ఇప్పుడే వస్తానా?
ఇప్పుడే వస్తాను.
రండి కూర్చోండి కూర్చోండి.
బాపమ్మ ఏది?
స్నానం చేస్తుంది.
ఇదో పండు.
గీ పాత చీర ఎందుకు కట్టుకున్నావు? గీ చీర కట్టుకోవద్దా? మనవరాలు చూస్తే ఏమనుకుంటారు? ఈ పాత చీర ఇచ్చింది అనుకుంటారు.
కట్టుకుంటుంది.
బాగున్నావా బాపమ్మ?
బాగున్నా,
పానం మంచిగా ఉంటుందానే?
మంచిగుంటుంది. మీరు బాగున్నారా?
బాగున్నాం.
పిల్లలు పిల్లలు మంచిగున్నారా?
మంచిగా ఉన్నా. కూర్చో.
అయ్యో గిల్లి ఎందుకు కూర్చుంటాను? అది కూర్చుంటే బొక్కలు ఒత్తుకపోతాయి. ఇది తెచ్చిందే నీకోసం, ఇలా కూర్చుంటారా?
ఏమో అనుకున్నా కానీ మంచిగా చూసుకుంటాందే.
ఏ రందిలెత్తి బాపమ్మకు.
అవును.
అయ్యో జుట్టు అంతా గాయ గాయ ఉన్నాయి కదా, రోజు పొద్దున్నే వేసేది, ఇవాళ మర్చిపోయినా. ఆగు వేస్తా. చేయిలు వెనక కత్తలేవు, రోజు నేనే ఎత్తా. అయ్యో నువ్వు ఫ్రూట్స్ తినే టైం అయింది కాదు, రోజు ఈ టైంకి ఫ్రూట్స్ తింటావు కాదు. ఇగో ఇది కూడా తిను లడ్డు.
మంచిగా చూసుకుంటుందానే?
మంచిగా చూసుకుంటారు.
అదే మరి ఎట్లున్నావో చూద్దాం అనేసి వచ్చినాం.
మంచిగానే చూసుకుంటారు.
ఇక వెళ్ళొస్తాం
సరే
బాపమ్మ, పైలం.
పోతాను. పోయింది కదా అమ్మయ్య. ఇందే తినక జాలిగా తింటావు బాగా.